హాయ్ అండి, ఈరోజు మనం కొత్త వారి గురించి తెలుసుకోకుండా వారికి ఆశ్రయం ఇస్తే ఏమవుతుందో చెప్పే పంచతంత్ర కథ చెప్పుకుందాం. ఆ కథ పేరు చీరపేను నల్లి కథ. ఒకానొకప్పుడు ఒక రాజుగారి విశ్రాంతి మందిరంలో ఒక చీరపేను ఉండేది. ఇది మహారాజు నిద్రపోయినప్పుడు ఆయనకి ఎటువంటి బాధ కలగకుండా ఆయన రక్తాన్ని పీల్చి జీవించేది. ఇది ఇలా సుఖంగా ఉండగా దాని కర్మకాలి అక్కడికి ఒక నల్లి వచ్చింది. నల్లిని చూసిన చీరపేను వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మంది. కానీ నల్లి, ఈ చోటేమైనా నీ సొంతమా? నేను ఇక్కడ ఉంటే నీకేం అడ్డు? అయినా నేను నువ్వు కూడా రక్తమే కదా తాగేది. కనుక నాతో గొడవ పడకుండా నాకు కాస్త చోటిస్తే హాయిగా నీతో పాటు ఉంటాను. పైగా రాత్రి అయింది, బాగా ఆకలిగా ఉంది. నేను మరో చోటు వెతుక్కోవాలంటే చాలా సమయం పడుతుంది. ఈలోపు ఆకలికి ఆగలేక నేను చచ్చిపోతే ఆ పాపం నీకే చుట్టుకుంటుంది కదా. కాబట్టి ఈ ఒక్క పూట నన్ను నీ అతిథి అనుకొని నీతో పాటు ఉండనివ్వు అంది. నల్లి మాటలు విన్న చీరపేను, సరే నువ్వు ఇంతగా అడుగుతున్నావు కనుక ఉండనిస్తున్నాను. కానీ కక్కుర్తిపడి రాజుగారికి నిద్రాభంగం చేస్తే మన ప్రాణాలు పోతాయి, జాగ్రత్త అంటూ హెచ్చరించింది. కొద్దిసేపటికి మహారాజు వచ్చి మంచం మీద పడుకున్నారు. ఆకలితో ఉన్న నల్లి రాజుగారు నిద్రించకముందే ఆయన రక్తాన్ని పీలుస్తూ, ఆహా, పంచభక్ష్యాలు రోజు భుజించే ఈ రాజు రక్తం చాలా రుచిగా ఉంది అనుకుంటూ చీరపేను చెప్పిన మాటల్ని మరిచింది. నల్లి గట్టిగా రక్తాన్ని పీలుస్తుండడంతో రాజుగారికి ఎక్కడ లేని దురద కలిగి కోపంతో లేచి భటులను పిలిచి, నన్ను ఏదో కుట్టినట్టుంది, మంచాన్ని శోధించండి అన్నాడు. ఈ మాటలు నల్లి విని చరచరా పాకుతూ తన దారిని తాను పోయింది. పాపం ఏమీ తెలియని పేను మాత్రం ఈ భటుల కళ్ళల్లో పడింది. అంతే, భటులు దాన్ని తమ చేతుల్లోకి తీసుకొని నలిపి చంపేశారు. అపరిచితుల గురించి తెలియకుండా వారికి ఆశ్రయం ఇచ్చి ప్రమాదంలో చిక్కుకోకండి. జాగ్రత్తగా ఉండండి. Thank you.